నా పేరు శ్రీనివాస్ అన్న, తిరువూరు. వస్తుంటాను అప్పుడప్పుడు, సరదాగా వస్తుంటాను. రేట్లు గట్టిగానే ఉన్నాయి. సమ్మర్ అండ్ క్వాలిటీ కొంచెం రేటు ఉంది.
క్వాలిటీని బట్టే రేటు.
బాబాయ్ ఇప్పించాడు, మా ఊరే. ఇది ఒకటి ముప్పై ఐదు పడింది, ఆరు నెలల సూడి.
లక్ష ముప్పై ఐదు వేలు.
ఒకటి యాభై చెప్పారు. జాఫరాబాది ఇరవై లీటర్ల కెపాసిటీ.
బూరి.
పూరి కలర్ ఒకటి, లాక్టేషన్ పీరియడ్ ఎక్కువ టైం ఉంటుంది. ఇరవై లీటర్లు ఈజీగా, పది పది లీటర్లు ఈజీగా. రెండోది ఆ చెక్ చేయించు, ఆరు నెలల సూడి. మార్కెట్ బాగా కొంచెం రేట్లు కరంగానే ఉన్నాయి. జాఫరాబాది ముర్రా బాగుంది. దూలియా అవి కూడా కొంచెం కాస్ట్లీగా అనుకుంటున్నాను. రైతులు కొనలేరండి, రైతు కొనలేడు, చేయి మారటమే కదా.
రేటే ఉందిగా, కొన్న రేటుని బట్టి.
వాళ్ళు ఒక ఐదు వేలు, వాళ్ళు ఒక పదివేలు
ఎక్కడ అమ్ముతారు వాళ్ళు? మరి వాళ్ళు తెచ్చుకున్న వాళ్ళు వాళ్ళు అమ్ముకోరు.
చాలా వచ్చారు. కొద్ది క్వాలిటీ, ఈ క్వాలిటీ అటు రావు. పదమూడు వేలు అడిగారు రెండు వందల యాభై కిలోమీటర్లకి. మాకు తెలిసిన వాళ్ళదంటే పంపించేస్తాం. మాది ఫామ్ కాదు, జస్ట్ అదొక సోకు అంతే, సోకు కోసమే అది. dairy farm లాభమే చేసుకుంటే.
మధ్యవర్తులు అన్న, రైతుల ద్వారా వచ్చేవి కాదుగా ఎక్కువ. రైతు వచ్చి కొనే పరిస్థితి కాదు కదా. అసలు రైతు ముందు తీసుకురావడానికే ధైర్యం చేయట్లేదు కదా. ఇప్పుడు రైతు తీసుకొచ్చే పరిస్థితి లేదు కదన్నా, అందరూ మధ్యవర్తులే చేస్తున్నారు. రైతు దగ్గర నుంచి పదివేలు ఇరవై వేలు లాభాల మీద ఆ రేట్లే చదువుతారు. అందరూ వాళ్ళే సిండికేట్ లాగా మామూలుగానే అమ్ముతున్నారు. పదివేలు ఎక్స్ట్రానే ఉంటున్నాయి, తక్కువ అని ఏం లేదు. ఏదన్నా ఒకటి రెండు ఇట్లా బ్రీడ్ ఉన్నాయే తగులుతూ ఉంటాయి తప్ప అనుకున్నంత ఏం లేవు.
కానీ ఎర్రగడ్డ మార్కెట్ అంటే బ్రీడ్ గురించి రావాల్సి వస్తుంది.
బ్రీడ్ గురించే ఇంతకుముందు పరిస్థితి అట్టుంది. ఇవాళ బ్రీడ్లు ఏమి వచ్చినాయి పట్ల మీరు చూస్తున్నారుగా, అన్ని నాసిరకాలు అయ్యి అన్ని నాలుగు అయ్యి వస్తే రెండు కలిపి నాసిరకాలు మొత్తం ఒకటే కట్ట అమ్ముతున్నారు, అట్లా అమ్ముకుంటున్నారు.
అంటే వీళ్ళు ఫామ్ నుంచే తీసుకొస్తారుగా,
రై ఫామ్ నుంచి ఎక్కడ వస్తున్నాయి అన్న, ఫామ్ నుంచి ఒకేసారి అన్ని తీసేసే పరిస్థితి లేదుగా. కొంతమంది కొన్ని పెడతారు, కొంతమంది ఏమో అసలు పెట్టే పరిస్థితి లేకపోయా. ఒకటి రెండు అమ్ముతారు, పాలు తగ్గినాయే కదా అమ్ముకునేది. పాలు ఇచ్చేటప్పుడు ఎవడు అమ్మడు. పైగా ఇది సమ్మర్ సీజన్, పాలకు బాగా ఇబ్బంది అయిపోయింది. అందుకోసం ధైర్యం చేసి కొనుక్కోవడమే. అదే ఒక ఫోర్ బ్యా మంత్స్ బ్యాక్ అయితే ఒక రకంగా వచ్చినాయి, అప్పుడు వర్షాకాలం పరిస్థితులు బాగాలేక అప్పుడు తక్కువ రేట్లే ఉన్నాయి.
అప్పుడు తక్కువ రేట్లు. ఇప్పుడు సమ్మర్లో గడ్డి ఉండదు.
గడ్డి ప్రాబ్లం ఉంది, వర్కర్స్ ప్రాబ్లం ఉంది, షెడ్లు ఎత్తేయడానికి మ్యాక్సిమం ఇప్పుడు వర్కర్స్ ప్రాబ్లం ఎక్కువ. ఇప్పుడు ఉన్నంత వరకే నమ్మకం ఉండట్లేదు కదా.
చాలా చాలా వరకు IT employees వెళ్తున్నారు dairy ఫామ్కి.
ఆ IT employees పెట్టారు ఆల్రెడీ, మన ఊర్లో కూడా పెట్టాడు ఒకడు. ముగ్గురు కలిసి మూడు ఇరవైలో ఒక అరవై లక్షలు ఏమో పెడతారు. ఫస్ట్ హడావుడి జాతర ఒక ఆరు నెలలు బాగానే నడుపుతారు, పాలు ఇచ్చిన నాళ్ళు బాగానే ఉంటాయి. ఎప్పుడైతే పాలు ఎండిపోతాయో రన్ చేయలేక మళ్ళీ ఎత్తేసుకోవడమే, అవి సంతలకు పంపిస్తారు.
అంటే వాళ్ళకి అవగాహన లేక
అవగాహన లేకే కన్నా సొంతగా చాకరీ చేసుకునే వాళ్ళకే dairy farm అన్న. పది గేదెలు పెట్టుకొని సొంతంగా చేసుకుంటా వాడికి ఏం నష్టం రాదు. అట్లా కాకుండా ఏదో ఫ్యాషన్ కోసము ఇరవై ముప్పై పెట్టేసి ఒక మూడు నెలలు నాలుగు నెలలు బాగానే వేస్తాయి పాలు.
తర్వాత ఆరు నెలల తర్వాత పాలు ఉండదు.
ఇప్పుడు కట్టిన తర్వాత
సూడు కట్టిన తర్వాత పాలు రావు. వాడు ఉత్తగేదన మేపాలంటే మెయింటెనెన్స్ చాలదు. పైగా ఈ బీరు పిండ్లని ఎక్స్ట్రా కోసం ఈ ఈ మధ్యకాలంలో ఇంకా ఎక్కువ ఏంటంటే హార్మోన్ ఇంజెక్షన్స్ కూడా వేస్తున్నారు. ఏది అమ్ముకోవడానికి రెండు మూడు రోజుల ముందు ఆ ఇంజక్షన్ వేసేసరికి పాలు సంకలు ఇట్ట కనపడతాయి. ఇవన్నీ నుంచి తేసపోయిన రెండో రోజు మూడో రోజు అవన్నీ మళ్ళీ సంకలు ఆరిపోతూనే ఉంటాయి, పాలు తక్కువ వస్తుంటాయి. రైతు నష్టమనే అంతే. ఇంకా తెలుసుకొని గొడ్డును చూసుకొని కొనుక్కునే వాడికైతే ప్రాబ్లం లేదు. సూడు కన్ఫామ్ ఉంది, ఇప్పుడు ఇక ఏదే ఉంది, సూడు కన్ఫామ్ ఉంది, తీసపోయాం అనుకో ప్రాబ్లం లేదు. రేపు నీ డబ్బులు నీకు వస్తాయి. ఈ మూడు నెలలు ఓపిక పడితే. ఈ మూడు నెలలు మేపుకొని పాకంలో అమ్ముకున్నా కానీ అమ్మే గేదెలే.
రోజుకి ఎన్ని ఇస్తుందా?
ఇది పది లీటర్ల వరకు ఇచ్చింది బా. పూటకు పది, పూటకు పది ఇచ్చే కెపాసిటీ ఇరవై ఇస్తుంది.
పూట పది, రోజుకి ఇరవై.
తెల్లవాలి, దానికి తగ్గ మెయింటెనెన్స్ కూడా అట్లే ఉంటుందిగా, హెవీ మెయింటెనెన్సే ఉంటుంది. అది మాత్రం ఖచ్చితంగా దానా కంపల్సరీగా మూడు పూట్ల దానా వేయాల్సిందే.
పెట్టాలి, గడ్డి పెట్టాలి.
పొలం బాదు ఇంట్లో కట్టేయాల్సిందే. ఒక మనిషి రెగ్యులర్గా చాకరీ చేసుకోవాల్సిందే, కంపల్సరీగా జరగాల్సిందే. అట్లా అయితేనే అది మెయింటైన్ చేయగలుగుతారు. ఇప్పుడు దానా వేసి పాలు పిండుకొని పాలు అమ్ముకొని దాని మీద బతకాలంటే అది కష్టం, అది నడవదట.
ఇప్పుడు ఎంత కొన్నారన్న?
లక్ష ముప్పై ఐదు వేలు అన్న. ఇంకా మూడు నెలలు మేపుకుంటే లక్ష ఎనభై దాకా అమ్ముద్దన్న. ఈ మూడు నెలలు మనం మేపుకోగలిగితే దానికి తగ్గ ఫీడింగ్ ఇచ్చి బర్రె తగ్గకుండా అదే కండిషన్ కానుండి కట్టు వస్తే, అంటే ఇప్పుడు కట్టు లేదు కదా, సూడు కన్ఫామ్ ఉందన్న దాని మీద తీసుకోవడమే తప్ప దానికి పూర్తి కట్టు వచ్చి పాలు పిండి చూపిస్తే లక్ష ఎనభై వరకు పోయింది.
పూరి స్పెషల్ ఏంటా?
బూరి స్పెషల్ ఏంటంటే ఎక్కువ కాలం లాక్టేషన్ అన్న. మామూలుగా ఇప్పుడు ముర్రాయి ఏంటంటే సిక్స్ మంత్స్ ఇస్తాయి, ఏంటంటే కుదిరితే సంవత్సరంన్నర వరకు కూడా ఇస్తాయి. సంవత్సరం మ్యా మ్యాక్సిమం సంవత్సరం అయితే ఇస్తాయి. ఒక ఎనిమిది నెలలు రెండు పూటలు ఇస్తాయి, తర్వాత ఒంటి పూట పడినా ఇస్తూనే ఉంటాయి. అది మనం మేపుకునే దాన్ని బట్టి, మేతను బట్టి. ఇప్పుడు నాలుగు రోజులు ఎండగడితే ఏముంటుంది దాని దగ్గర, అట్లా నడుస్తాయి.
మేత దానా అంతా
కండిషన్ మేపి ఉండాలి, కండిషన్ ఉండాలి, వాతావరణం కూడా మనకు క్లైమేట్ సెట్ అవ్వాలి.
అంటే ఇక్కడ సెలక్షన్ చేసుకోవాలంటే అనుభవంతో రావాలా?
అనుభవంతోనే రావాలి, తెలిసినోడే రావాలి. ఇప్పుడు అవి దారాలు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటంటే ఒక్కోసారి సన్ను ఫెయిల్ అయినవి కూడా ఉంటాయి, అట్లా లాసే కదా. ఇప్పుడు ఆ కొమ్ములు కొన్ని కొమ్ము కొట్టే ఉంటాయి, కొన్ని ఆశ పోసేవి ఉంటాయి, వాటికి రకరకాల వ్యాధులు ఉంటాయి, కొన్నిటికి మందగోది ఉంటుంది. మనకు నచ్చి చేసుకుంటే తప్ప అన్నీ చూసుకొనే తెచ్చుకోవాలి. ఇప్పుడు అది కొమ్ము కొట్టేది మనకు ఐడియా కూడా ఉండదు. అది ఇంటికి పోయినా కొమ్ము కొట్టింది అనుకో, ఇంట్లో పెద్దోళ్ళు కొమ్ము కొట్టి తెచ్చినా నాశనం అయిపోయింది అంటారు. ఇవన్నీ కామన్గా జరిగాయి. ఇప్పుడు ఎద్దులకి మన సుళ్ళు ఎట్లనో బర్రెలకు కూడా కొన్ని లోపాలు ఉంటాయి.
కానీ అనుభవంతో సంతల్లో జాగ్రత్త కొనాలి రైతు,
సంతలో వరకు అయితే అనుభవంతో జాగ్రత్తగా పెద్దోళ్ళని తెచ్చుకొని కొనుక్కోవడమే మంచిది.
లేకపోతే వెటర్నరీ డాక్టర్.
డాక్టర్ అంటే పరీక్ష చేస్తాడు, ఆయన కండిషన్ ఎలా తెలిసిద్ది, గొడ్డు కండిషన్ అర్థం కాదు, తోలు పలసన అట్లా ఉంటుంది గొడ్డుని బట్టి.
ఎర్రగడ్డలో రేట్లు అయినా ఎక్కువ చెప్తున్నారు.
రేట్లు సమ్మర్ సీజన్ అన్న పదివేలు ఎక్స్ట్రానే ఉంటాయి. ఇంకా మనం అంత ఆదుర్త పడినా పాకాలు అయితే రావు. ఎక్కడైనా ఎతికి చూడు, ఏడన్నా లేదోడలు కనపడవు. ఎందుకంటే మనకు ఎక్కువ చలికాలం కడతాయి గేదెలు. కట్టిన తొమ్మిది నెలలకి ఈనేది, తొమ్మిదో నెలలో ఎనిమిదో నెలలో ఉంటాయి. కానీ ఇప్పుడు ఐదో నెల నాలుగో నెలలో అసలు ఛాన్సే ఉండదు. మ్యాక్సిమం
పాల రేటు పాల రేటు సమ్మర్లో బాగానే ఉంటుంది.
విడిగా పోసుకునే వాళ్ళకి ఓన్ మార్కెటింగ్ ఉంటే ఓకే అన్న. కేంద్రాలకు పోసేది అయితే ఏముండదు. నలభై యాభై ఫ్యాట్ను బట్టి వేస్తారు. పది ఫ్యాట్ రావాలంటే అది అయ్యే పనే కాదు. మహా అయితే ఆరు ఏడు వస్తాయి. ఆరు ఏడు అంటే ఇంక అంతేగా, నలభై ఐదు యాభై
చాలా వరకు పెట్టి తీసేస్తున్నారు. ఒక వన్ టూ ఇయర్స్ కనీసం ఎన్ని సంవత్సరాలు ఉంటే dairy ఫార్మ్స్ లాభదాయకం?
మ్యాక్సిమం ఇంక అంతే. నా దూడలు కూడా కట్టి ఈనే పరిస్థితి వస్తేనే dairy ఫామ్ రన్ అవుతుంది. దానికి పుట్టిన దూడలు కూడా మూడు సంవత్సరాల తర్వాత కట్టి ఏదైనా నాలుగు దూడలు కలిసి నాలుగు బర్రెలు సెట్ అయినాయిలే, నాలుగు లక్షలు పెట్టుబడి కలిసి వచ్చింది చూడు, అప్పుడే సెట్ అవుతాయి. పైగా బర్రె ఈయన నలభై రోజులు కట్టించుకునే వాడికి dairy ఫామ్ రన్ అవుతుంది.
రెండు నెలలు కట్టుకోవాలి.
నలభై రోజులకే వస్తాయి అన్న ఎదకి. కంపల్సరీగా హీట్కి వచ్చినప్పుడు కనుక్కొని అటుకి దున్నగా నుండి కండిషన్లో హీట్ చేయించుకుంటే సిక్స్ మంత్స్ పాలు ఇస్తే ఒక త్రీ మంత్స్ గ్యాప్ వచ్చింది, ప్రాబ్లం ఉండదు. రెండు మూడు నెలలు అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, బీరుపిండి పోసి పిండక తెంగి ఒక ఎనిమిది నెలల తర్వాత ఒట్టిపోయినాక సంతకు వస్తున్నారు. సంతకైతే అంత ముప్పై వేలు ముప్పై ఐదు వేలు లక్ష రూపాయల బర్రె ముప్పై వేలకు మించి అమ్మదు. జరిగేది అంతే.
దాని కండిషన్ కూడా.
కండిషన్ కూడా చెక్ చేసుకోవాలి, దున్న ఉండాలి, క్రాసింగ్ ఉండాలి, సొంత మేత ఉండాలి, సొంత పొలం అయి ఉండాలి. dairy ఫామ్ వాళ్ళకి మ్యాక్సిమం అన్నీ ఉంటేనే dairy ఫామ్ రన్ అవుతుంది.
అమి హరి నా పేరు హరి.
ఈరోజు మార్కెట్ ఎలా ఉంది?
చాలా బాగుంది అన్న మార్కెట్ ఇది.
ఏం తీసుకున్నావు ఈరోజు?
ఒక బర్రె తీసుకున్నా,
సరే, ఎంత పడిందండి?
ఎనభై ఐదు చెప్పిండు, మనకి ఎనభై వరకు ఎనభై డెబ్బై ఐదు వరకు పడ్డది. ఏడు నెలలు సో ఏడు నెలలు చెప్పిండు ఆయన, ఏడు నెలల పైన ఉంది సూడి, ఎనిమిది నెలల వరకు సూడి ఉంది.
ఓకే, చెక్ చేయించినావా?
చెక్ చేయించాను, డాక్టర్ చెప్పిండు.
ఎన్నో లాక్టేషన్?
మూడు అవుతుంది,
మూడే. ఎంత ఇస్తున్నారు పాలు?
నాలుగు
నాలుగు.
నాలుగు నాలుగు పైన ఇస్తుంది మాకు.
అగ్గు అంటావా? అగ్గు పెట్టినావా?
లే అగ్వేం లేవన్న, రేట్ బాగానే ఉంది.
అగ్గు లేవా? సమ్మర్ ఎక్కువ ఉందా?
ఈ టైంలో అసలుకి బర్రు రేట్ అనేది
చూసినావా బెర్లు
చాలా అన్నీ చూసినాం, రేట్ ఎక్కువనే ఉన్నాయి.
ఎలా ఉంది మార్కెట్?
చాలా బ్రీడ్ అయితే అన్నీ చూసినాము.
మరి ఇదేంటి తీసుకోవాలనిపించింది?
మన లోకల్ బర్రే కదా, మనకు నమ్మకంగా ఉంటుంది అంట.
లోకల్ బార్
కొన్ని బర్రె ఎంత అంటే వేరే వేరే ఉంటుంది. ఇంకా రెండు నెలలు టైం ఉంది ఈయనకి.
రెండు సమ్మర్.